హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ రేషన్ కార్డుదారులందరికీ కూడా అదిరిపే శుభవార్త అండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు 3 నెలల సన్న బియ్యం అయితే ఇవ్వబోతున్నారు. మరి ఎప్పటి నుంచి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఇవ్వబోతున్నారు, మరి ఎందుకు ఇస్తున్నారు, ఏ కారణం చొప్పున ఇస్తున్నారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి పాత కార్డు ఉన్న వాళ్ళకైనా కొత్త కార్డు వాళ్ళకైనా తెలుసుకున్న ముందు అయితే లైక్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా అయితే మాత్రమే చూడండి. స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదండి. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కండి. నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు ఉన్నా కానీ పాత రేషన్ కార్డుదారులకైనా ప్రతి ఒక్కరికి కూడా 3 నెలల సన్న బియ్యం అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు వర్షాకాలం మనకు రాబోయే రోజుల్లో ఇక వర్షాకాలం వస్తుంది కాబట్టి, వానాకాలం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ 3 నెలల బియ్యం ఇవ్వాలనేసి మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనకు సరఫరా ఇప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా నిర్ణయం అయితే చేశారండి. ప్రతి ఒక్కరికి కూడా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఇవ్వాలనేసి నిన్న నుంచే ప్రారంభమై ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.